Hi friends, welcome back to my channel. వెస్టేజ్లో మేము ప్రోడక్ట్స్ తీసుకోవడం ఇది సెకండ్ మంత్. అయితే ఫస్ట్ టైం ఆయిల్ ఒకటే తీసుకున్నప్పుడు మాకు ఒక ఫైవ్ డేస్కి అట్లా తక్కువ పడింది వన్ మంత్కి. సో నేను మళ్ళీ వేరే ఆయిల్ ప్యాకెట్స్ యూజ్ చేస్తే కొంచెం ఇబ్బంది అనిపించింది. అందుకే ఈసారి టూ ఆయిల్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. దీంట్లో మేము ఫస్ట్ టైం తీసుకున్న వాటిలో ఇది ఒకటి ఉంది, డిష్ వాషర్ లిక్విడ్. నెక్స్ట్ ఈ సోప్ ఉంది. బ్రేక్ఫాస్ట్కి సంబంధించింది ఒక ఐటమ్ వస్తుంది. అదేంటంటే మన కార్న్ ఫ్లేక్స్, దీంట్లో మన నల్ల ద్రాక్ష, ఆల్మండ్ ఇవన్నీ మిక్స్ అవుతాయి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. వేరేది చిన్న వీడియో పెడతాను దీనికి సంబంధించింది. ఇంకా ఫెయిర్నెస్ క్రీమ్ వచ్చి సెకండ్ టైం అన్నమాట యూజ్ చేయడము. ఫేస్ వాష్ తీసుకున్నాను, అది ఫస్ట్ టైమే యూజ్ చేసినాను. ఇంకా వెస్టేజ్లో నాకు చాలా ఇష్టం ఉన్న దాంట్లో చాక్లెట్స్ మెయిన్ అన్నమాట. ఆల్ ఆల్రెడీ ఫోర్ తీసుకుంటే అందులో ఒకటైతే తినేసినాము, ఇంకా మూడు అయితే ఉన్నాయి. అయితే మాకు ఇవన్నీ ప్రోడక్ట్స్ తీసుకోవడానికి కాస్ట్ ఎంత పడిందంటే two thousand five hundred rupees పడింది. ఏంటి అంత కాస్ట్ పెట్టి ఇంత ఇంత కొన్ని సామాన్ తీసుకున్నావు, అదే డీమార్ట్కి పోతే బోలెడు వస్తాయి అని మీరు అనుకోవచ్చు. అయితే మనకి ఇక్కడ ఏంటిదంటే ఇవన్నీ ఆర్గానిక్ కాబట్టి మనకి హెల్త్కి హెల్త్ ఉంటుంది. మెయిన్గా ఏంటంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కానీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కానీ కంటిన్యూస్గా ఒక ఫోర్ మంత్స్ మనం బిల్ చేసామనుకోండి, ఫిఫ్త్ మంత్ ఏదైతే ఉందో దాంట్లో మనకి ఫ్రీ ప్రోడక్ట్స్ ఇస్తారన్నమాట. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చేస్తే two thousand five hundred bill వచ్చే అన్ని ప్రోడక్ట్స్ ఫ్రీ వస్తాయి. ఇంకా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చేసిన వాళ్ళకి almost thirteen hundred rupees products free వస్తాయి అన్నమాట. ఇది ఒకటి నాకు బాగా నచ్చింది. బయట ఎక్కడ మనం నెల నెల డబ్బులు పెట్టి కొనుక్కోవడమే కానీ మనకైతే ఫ్రీ ఇవ్వరు కదా. ఇంకొకటి మెయిన్ ఏంటిదంటే వెస్టేజ్లో ఎవరైనా జాయిన్ కావాలి అని అనుకుంటే, దీని గురించి ఇంకేమైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద ఒక నెంబర్ ఇస్తాను, దానికి కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. ఇంకా Vestige Products అందరూ వాడండి, మనీ సంపాదించుకోండి, హెల్తీగా ఉండండి. Bye friends.